బీసీ కమిషన్ చైర్మన్ మరియు సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బహుజన బీసీ బిడ్డనైన నన్ను దూచించినందుకు మన్సురాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మీద తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ శ్రీ నిరంజన్ మరియు ఎల్బీ నగర్ సిఐ శ్రీ వినోద్ కుమార్ వ్యక్తిగతంగా కలిసి వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డితో ఉండే గంజాయి బ్యాచ్ మరియు ఆయన అంచులు నాకు ప్రాణహాని తలపెట్టే అవకాశం ఉన్నందున వారి నుంచి నాకు రక్షణ కల్పించాలని కోరడం జరిగింది నమస్కారం మన్సరాబాద్ డివిజన్ ప్రజలందరికీ నమస్కారం బీసీ మిత్రులందరికీ నమస్కారం నా పేరు దూదిమెట్ల శివ యాదవ్ మాది నల్గొండ జిల్లా చిటియాల ప్రాపర్ అండి రెండు వేల పదహారులో మన్సరాబాద్ డివిజన్ కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని హెచ్ఎండబ్ల్యూస్ ఎస్బీ జిహెచ్ఎంసి అండ్ కరెంట్ డిపార్ట్మెంటులో ఏజెంట్గా ఉంటూ ప్రజలకు వాళ్ళు తిరిగి చేసుకోలేని వారని ఉంటే వాళ్ళకు సేవలు అందిస్తూ లేదంటే నేనే సంప్రదించి వాళ్ళకు సేవలు అందిస్తూ కొనసాగుతున్నాను ఈ మా ఈ కాలం మధ్య కాలంలో మూడు సంవత్సరాల క్రితం మనసురాబాద్ డివిజన్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గారు నాకు కన్సెంట్ అయ్యి ఆయన చెప్పిన పనులన్నీ చేస్తూ వచ్చాను నాతో పలు విధాలుగా సీవరేజ్ కనెక్షన్లు చేయించుకున్నాడు అది ఇల్లీగల్గా అయినా కూడా నాకు తెలియకుండా చేయించుకున్నాడు మనకు తెలియదు వాళ్ళు డీడీ కట్టుకున్నారు అనుకున్నాను ఈ మధ్యకాలంలో ఇంకా నన్ను ఎక్కువ ఇబ్బందులకు గురి చేసి నన్ను ఏది పడితే అది చేయమంటే నేను చేయనని బయటకు వచ్చాను వచ్చినందుకు నన్ను దొంగగా చిత్రీకరించి నన్ను పలు విధాలుగా నన్ను చెప్పుకోరాని మాటలను అంటూ లాస్ట్కు ఆయన ఫేస్బుక్ నేను లంచవడుక అని చెప్పి నన్ను అన్నానని ఒప్పుకుంటూ ఇది నేను ఒక రెడ్డిన అయితే లేదంటే ఆయనకు చెప్పినట్టు వంగి నేను పని చేస్తే లేదంటే ఆయనకు లావాదేవీలను చెప్పినట్టు చేస్తే నన్ను అనేటోడా మిత్రులారా మీరే ఆలోచించండి మీరు వినండి ఆయన అన్నది పాల్తులు ఎంజాయ్ పని చేస్తాను చేసిన పన్ను దొంగ పన్ను ఇంకా ఊరేసుకొని చేస్తే పిక్ అన్నట్టు అవును ఇకే మాట వాస్తవము ఇదే మాట వాస్తవము ఎందుకంటే ఈ దొంగల్ని కూడా మెయింటైన్ అయి చేసే దొంగలు కూడా మర్యాద కూడా ఎంతపాట వాటి గంగవర్జాన్ దిక్కు తికినా వాటి గంగవర్జాన్ దిక్కించి తిక్కిన అందరూ మేలుకొనాలి నేను అదే అగరకులం రెడ్డినైతే నన్ను అనేవాడ అతను అడిగిన డబ్బులు ఇస్తే అనేవాడ రాష్ట్రంలో ఉన్న బీసీ లీడర్లారా లో ఉన్న బీసీ లీడర్లారా మనసులో డివిజన్ బీసీ లీడర్లారా మీ పాదావి వందనాలు చేస్తాను నేను బీసీ బీటని నన్ను కొడతా అంటున్నాడు సంపుతా అంటున్నాడు దౌర్జన్యం చేస్తున్నాడు రౌడీలను పంపిస్తా అంటున్నాడు బీజ్ మీ ప్లీజ్ మీ కాళ్ళకు మొక్తాను నా తప్పు ఉంటే మీరే నన్ను శిక్షించండి బీసీ మిత్రులారా నేను తప్పు చేయలే కాబట్టి నేను ధైర్యంగా ఇప్పుడు మీకు చెప్పుకుంటున్నాను అదే నేను ఆయనకు ఇచ్చే డబ్బులు ఇస్తే లేదంటే నేను అదే రెడ్డిని అయితే నాకు సపోర్ట్ చేసేవాడు కాబట్టి నన్ను దొంగగా చిత్రీకరించి నేనే లంజవాడు కన్నా అయితే ఏంది అని సవాల్ విసురుతుడు నా దగ్గర మదబలం లేకపోవచ్చు డబ్బు బలం లేపుకోవచ్చు బీసీ మిత్రులు మీరు అందరు ఉన్నారనే గుండె ధైర్యంతో ఉన్నా నా కుటుంబాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నా సంపేస్తా అంటున్నాను నాకు ఒక కొడుకు ఒక బిడ్డే ఫ్యామిలీ ఉన్నారు నేను భయపడి ఈ ఇప్పుడు నేను పారిపోయి మనుషురాబాద్ నుంచి పారిపోయి పారిపోయేటట్టు చేసే విధంగా చేస్తున్నాడు దయచేసి మీ కాళ్ళకు మొక్కుతానండి నా ఫ్యామిలీని రక్షించండి బీసీ మిత్రులారా మీకు దండాలు